హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu palukulu YouTube channel. ఈరోజు మనం మన వ్లాగ్ని ఒక చక్కని చిక్కని టీతో స్టార్ట్ చేసేసుకుందాం. చక్కగా మార్నింగే స్నానం అంతా అయిపోయిందండి. ఒక చక్కని చిక్కని టీ పెట్టుకుని తాగేశాను. 6:30 అలా అయింది. మా ఇంటికి ఆవిడ పువ్వులు తీసుకొచ్చారన్నమాట. ఒక 2-3 డేస్ తేనని చెప్పేశారు. నేను పువ్వులు అయితే అన్నీ పెట్టేసుకున్నాను. ఆ మారేడాకులు ఒక 4-3 వాడేసి మిగతా పువ్వులు రేపటికనే ఉంచేసుకున్నానండి. రేపు శుక్రవారం కదా, అందు గురించి రేపు లలితాదేవి పూజ చేసుకుందాము అని చెప్పి కొంచెం మారేడు పత్రి అయితే ఉంచుకున్నాను. ఇంకొన్ని పూలు అయితే మా ఇంట్లో దొరుకుతాయిలేండి, అవేవో నేను అలా అడ్జస్ట్ చేసి చేసుకుంటాను. మా ఆయనకి నైవేద్యానికి ఏమైనా పళ్ళు తీసుకురమ్మంటే యాపిల్ పళ్ళు తీసుకొచ్చారు. ఈ యాపిల్ పళ్ళు అన్నీ కూడా 120 రూపీస్ అట. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. రెడ్ యాపిల్ కంటే ఈ యాపిల్ చాలా బాగుంటాయి, చాలా తీపిగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం తీపితనం తగ్గిపోతుంది, కానీ బయట ఉంటే మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటాయండి ఇవి. మా కిచెన్లో ఇలా ఒక దగ్గర వాడు బోర్డు, ఎలక్ట్రిక్ బోర్డు పెట్టడానికి పెట్టాడనమాట. అక్కడ బోర్డు పెట్టించుకోలేదు, పక్కన పెట్టించాను. అందువల్ల ఇక్కడ గ్యాప్ ఉండిపోతే నేను ఇలా దేవుణ్ణి పెట్టుకుంటానండి. అన్నపూర్ణదేవిని అందులో పెట్టుకుని ప్రతిరోజు కూడా ఒక పువ్వు పెట్టి దేవుడికి అన్నం వండిన తర్వాత అలా నైవేద్యం అక్కడే పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇవి మా అత్తగారు <laughs> నా పెళ్ళైన తర్వాత ఈ పళ్ళని మేకబొర్రలు మేకబొర్రలు అనేవారు అనమాట మా అత్తగారు. ఇదేంటి మేకబొర్రల పేరేంటా అనుకున్నాను. తర్వాత మా ఆయన చెప్పారన్నమాట, ఈ పళ్ళు పేరు పానీఫలట. ఇవి నీళ్ళల్లోనే ఉంటాయటండి. ఇందులో ఈ పళ్ళు మీలో ఎంతమందికి తెలుసు చెప్పండి. నాకైతే పెళ్ళి అవ్వకముందు అయితే అసలు తెలియదండి. నేను ఒరిస్సా వచ్చిన తర్వాతే ఈ పళ్ళు చూశాను అనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా జార్ఖండ్లో కూడా ఈ పళ్ళు దేవుడికి నైవేద్యం పెడతారు. ఇవి ఎక్కువగాను ఈ దీపావళి ఈ టైంలోనే ఎక్కువగా పెడతారన్నమాట. వీళ్ళు ఛట్ పూజలో ప్రతి పూజలో కూడా ఈ పళ్ళు ఉన్న సీజన్లో ఈ పళ్ళు కంపల్సరీగా దేవుడికి నైవేద్యం పెడతారు. ఇది పూర్తిగా నీరులా ఉంటుందండి పండు. ఈ తిన్న తర్వాత లోపలంతా తెల్లగా ఉంటుంది, నములుతుంటే నీరు నీరులా అనిపిస్తుంది. తింటే మాత్రం చాలా మంచిదని చెప్తారన్నమాట, చలవ చేస్తుంది అని చెప్తారు. బాగుంటాయి పళ్ళు. మీలో ఎంతమందికి తెలుసో చిన్న మెసేజ్ పెట్టండి. కార్తీక మాసం స్టార్ట్ అయిన తర్వాత లక్షవారం శుక్రవారం ఏదైనా సరే పూజ మంచిగా చేసుకుందాం అని అనిపిస్తుందండి. డైలీ ఎలాగ పూజ చేసుకుంటాం, అలా కాకుండా ఏదైనా ఒక స్పెషల్గా పూజ పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఇంట్రెస్ట్ మనకి బాగా వస్తుంది కదా, అలా అనుకున్నాను అనమాట. ఫస్ట్ వీక్లో వీళ్ళకి ఛట్ పూజ అది ఉండడం వల్ల అందరూ పిలుస్తారని నాకు ఎలాగో తెలుసండి. అందు గురించి నేను పూజ అంతలా చేయలేదన్నమాట. కొంచెం అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళవలసిన అవసరం అది వచ్చింది కదా, అందు గురించి నేను నార్మల్గా పూజ చేసేసుకున్నాను. ఈరోజు నేను వైభవలక్ష్మి పూజ చేసుకుందాం అని అనుకున్నానండి. అంటే వైభవలక్ష్మి వ్రతంలా కాకుండా ఈరోజు లక్షవారం కదా, లక్షవారం నాడు వైభవలక్ష్మీదేవి పూజ చేసుకుందాం, శుక్రవారం నాడు లలితాదేవి పూజ చేసుకుందాం అని అనుకున్నాను. అంటే వ్రతం అలా కాదు, మామూలుగా జస్ట్ ఆ పూజ చూసి మన ఇంట్లో పూజ చేసుకునేలన్నమాట. అంటే శుక్రవారం లలితాదేవి పూజ ఎలా చేసుకుంటామో అలా వైభవలక్ష్మి పూజ లక్షవారం నాడు చేద్దాము అని అనిపించింది. మార్గశిర లక్షవారాలు ఎలాగా మాకు ఉన్నాయండి, పూజలు చేసుకోవాలి కాబట్టి అప్పుడు ఎలాగా చేసుకుంటాను కదా, ఇలా లక్షవారం పూజలు మొదలెడితే అలా చేసుకోవచ్చు. ఎన్ని వారాలని అలా కాదన్నమాట, ఎన్ని వారాలు కుదిరితే అన్ని వారాలు చేసుకుని ఉల్లిపాయ తినకుండా అలాగా మామూలుగా ఉల్లిపాయ మేము ఎలాగా నాన్ వెజ్ అది తినంలేండి, ఉల్లిపాయ తినకుండా ఉందాము లక్షవారం శుక్రవారం 2 రోజులు అని అనుకున్నాను.
ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు పూజ చేద్దాము. ఫస్ట్ కార్తీక మాసమే కదా, ఇప్పుడైతే కొంచెం ఉల్లిపాయ అది తినొద్దన్నా సరే కొంచెం మానేస్తారు, అలాని స్టార్ట్ చేశాను అనమాట. ఈ రోజు నుంచి వైభవలక్ష్మి పూజ మొదలు పెడదామని అనుకుంటున్నానండి. అంటే నోములాగా వ్రతంలా కాకుండా జస్ట్ ఇంట్లో లక్ష్మీదేవి పూజ అయినా మనం చేసుకోవాలి కదా, లక్ష్మీదేవికి బదులు వైభవలక్ష్మి పూజ అలా చేద్దాము లక్ష్మీవారం అని అనిపించింది. నెక్స్ట్ వీక్ నుంచి ఇంకా బాగా చేస్తాను, దేవుడికి ఏదో నైవేద్యం పెట్టాలి కదా అని ఈరోజు కొంచెం ఇలాగా గోధుమ నూకతో ప్రసాదంలో చేస్తున్నాను అనమాట. రవ్వ కేసరి టైప్లో కొంచెం చేద్దామని. టైం అయిపోతుంది, మా ఆయనకైతే టిఫిను క్యారేజ్ అన్నీ వండిచ్చేసానండి. లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి నేను కొంచెం స్పీడ్ స్పీడ్గా ఇంకా ఎలా అయితే అలా చేసేస్తున్నాను. ఇదివరకైతే అంటే ఒక 4-5 సంవత్సరాల క్రితం లలిత సహస్రనామం ప్రతి శుక్రవారం అని కాదండి, ప్రతిరోజు చదువుకునేదాన్ని. మార్నింగ్ లేచేదాన్ని, 6, 6:30 లోపు అయితే లలిత సహస్రనామం చదివేసుకునేదాన్ని. చదువుకుని మా అబ్బాయిని స్కూల్కి 7 గంటలకు తీసుకెళ్ళాలన్నమాట. వాడిని 7 గంటలకి 7:15కి స్కూల్ ఉండేది, వాడిని రెడీ చేసి తీసుకెళ్ళేదాన్నండి. ఇలాగ నేను ఒక 2-3 సంవత్సరాలు, 4-5 సంవత్సరాలు చదువుంటాను. చాలా సంవత్సరాలు నేను ఇలా లలిత సహస్రనామం చదువుకున్నాను. చదువుకున్నప్పుడు నిజంగా ఫలితం కనిపించిందండి. ఆ రోజు మేము చాలా అంటే మా ఆయన ఉద్యోగంలో కూడా చాలా ఇంక్రిమెంట్ వచ్చింది మంచిగా. మా ఆయన వేరే ఉద్యోగం మారారు, మా పరిస్థితి కూడా చాలా బాగుంది. కంపల్సరీగా ఏదో ఒక పూజ చేసుకోండి. మీ అందరిపైన కూడా దేవుడి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.